హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఇలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం. దేవుడికి మంత్రాలను జపిస్తూ పూలు, పండ్లు ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకు కొన్ని నియమాలు ఉంటాయి. ఎలా పడితే అలా దేవుడిని ప్రార్థించకూడదట. ఓ పద్ధతి ప్రకారం దేవుణ్ణి పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాట్ల వల్ల పూజ చేసిన ఫలితం ఏమాత్రం దక్కదని పండితులు చెప్తున్నారు. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగిస్తాం కదా, వెలిగించిన అగరబత్తులను పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతారు. కానీ నిజానికి అసలు అలా ఊదకూడదట. ధూపం వెలిగించిన తర్వాత దానిని అలాగే వదిలేయాలట. అప్పుడే మాత్రమే మనకు మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉందని వాస్తు నిపుణులు అంటున్నారు. నిలబడి పూజ చేయకూడదు, చక్కగా కూర్చొని పూజ చేయాలి. డైరెక్ట్గా నేల మీద కూర్చోకూడదు. దర్భచాప వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిటన కుంకుమ పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. నీళ్ళతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద ప పడినవి దేవుణ్ణి పూజలో వాడకూడదు. నిత్య దీపారాధనకు మూడు అగరబత్తులను వెలిగిస్తే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుడిని, దేవుణ్ణి ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పిండితో ముగ్గు వేయండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని దానిని సగానికి కోసి వాటిని పసుపు కుంకుమను అద్ది మీ గడపకు రెండు పక్కల ఆ నిమ్మకాయ బద్దలను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకొస్తుంది. శుక్రవారం నాడు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం స్తోత్రాలను పఠిస్తే చాలా మంచిది.
సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. రోజు పూజ చేయలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోలకి తులసి మాలతో అలంకరించి అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూట పూజ చేయండి. సాయంకాలం అంటే సంధ్యా సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఆర్థికంగా చాలా బలపడతారు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. అలాగే ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అనారోగ్యాలు, కష్టాలు నుంచి విముక్తి దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లోకి ప్రతికూల శక్తులు చేరవు. ఎప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన బట్టలను ఎప్పుడు కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు దరిద్రానికి సంకేతం కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. చాలామంది దేవుడికి పూజించే పూలలో తులసి ఆకులను కలుపుతుంటారు. అలా తులసితో పూజించడం మంచిది కాదని చెప్తున్నారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులు సమర్పించకూడదు. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ అస్సలు చేయకూడదు. గణేశుడికి తులసి దళాన్ని ఒక వినాయక చవితి పండుగ రోజు మాత్రమే సమర్పించాలి. మిగతా రోజుల్లో తులసిని అస్సలు సమర్పించకూడదు. ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. శివుడికి చేసే దీపారాధన పరమదేవతలతో సమానం. కాబట్టి ఆ దీపారాధనలో అగరబత్తిని కానీ హారతి కర్పూరం కానీ అసలు వెలిగించకూడదు. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి.
ఈ విధంగా చేయడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం లభించి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మికి ఫోటోకి ఎదురుగా ఉంచడం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ముళ్ళు ఉన్న పువ్వులను దేవుడికి అసలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా పారిజాత పువ్వులు, నందివర్ధనం, చామంతి, మందారం, సన్నజాజి, తామర వంటి పుష్పాలతో పూజ చేయడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషించి మీకు సుఖ సంతోషాలని ప్రసాదిస్తారని పండితులు చెప్తున్నారు. పూజ సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. ప్రతిరోజు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల శివ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేసే శివుని ఆశీస్సులు మీరు తప్పకుండా పొందవచ్చును. స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. అలానే తులసి చెట్టుకి నీళ్లు కూడా పోయరాదు. అలా స్నానం చేయకుండా తులసి ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడి కూడా అంగీకరించడు. అదేవిధంగా ఆదివారం రోజున తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇది ఇంటికి మంచి కాదని కాదని పండితులు చెప్ తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Please like, share and subscribe. Thank you for.